రోజు ఇంటికి ఎన్ని లీటర్ల పాలు తెస్తున్నావు చెప్పు?
Half litre.
నేను ఒక లీటర్ పాలు తెస్తున్నాను. ఉదయాన్నే ఒక కాఫీ నా మొహన పడేస్తుంది అంతే. మిగిలిన పాలతో ఏం చేస్తుందో తెలుసా? మిగిలిన పాలతో బాగా నెయ్యి చేసి నెలకు ఒకసారి ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి కిలో ఆరు వందలు చెప్పి అమ్ముతోంది.
హా? ఇంట్లోకి తెచ్చుకునే పాలతో నెయ్యా? ఈ విషయం నాకు తెలియకుండా ఎలా ఉంది?
ఎక్కువగా ఆలోచించుకు, ఒక్క రోజులో ఏది అవ్వదు. అనుకున్నది సాధించాలంటే సమయం పడుతుంది. వచ్చిన ప్రతి కష్టాన్ని ఓర్చుకుంటూ నేర్చుకుంటూ నిన్ను నువ్వు మార్చుకుంటూ ఓపిగ్గా ముందుకు వెళ్తేనే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అర్థమవుతుందా?
కోపం వస్తే మండుటెండ, మనసు మాత్రం వెండి కొండ, వానమబ్బులాంటి వాటం నీదయా.